తపస్సు కాల ప్రాముఖ్యత. ఆగమన కాలం, అనుగ్రహ కాలం, పరివర్తన చెందు కాలం, తిరిగి వచ్చు కాలం లేదా పవిత్రపరుచుకొను కాలంగా చెప్పవచ్చును. యేసుక్రీస్తు మన పాపముల కొరకు అనుభవించిన శ్రమలను ధ్యానం చేస్తూ మనలోని పాపములను, బలహీనతలను శిలువ క్రింద పాతిపెట్టి దేవుని చెంతకు తిరిగి వచ్చు కాలం ఈ ఉపవాస దీక్షాకాలం. దేవుడు మానవుని సృష్టిస్తే మానవుడు పాపను సృష్టించాడు. పాపం వలన దేవునికి మానవునికి మధ్య ఉన్న సత్సంబాలు తెగిపోయాయి. పాప ఫలితంగా దేవుని సన్నిధిని అనుగ్రహాన్ని కోల్పోయాడు, శపించబడ్డాడు. పాపమును శాపమును తొలగించి మానవులకు తిరిగి దేవునితో సంబంధం ఏర్పరచుటకు దేవుడు ఒక ప్రణాళిక సిద్ధపరిచాడు. ఆ ప్రణాళిక ప్రకారం దేవుని అద్వితీయ కుమారుడైన యేసుప్రభువు మానవుడిగా జన్మించి శిలువ శ్రమలను అనుభవించి మరణించి మూడవ దినమున మహిమతో ఉత్థానమైరి. పాపం వలన పోగొట్టుకున్న దేవుని కృపను తిరిగి పొందుకున్నాము. నేనే మార్గం అని బోధించిన క్రీస్తు మార్గములో ప్రయాణించుటకు శోధనలను జయించి పాపము నుండి విడుదల పొంది పుణ్యఫలములు పొందుటకు అనాది నుండి అనేక ఉపవాస దీక్షల ద్వారా చాలామంది హృదయ పరివర్తన చెంది మంచి జీవితం జీవిస్తున్నారు. పాత కొత్త నిబంధనలలో చాలా చోట్ల ఈ ఉపవాస దీక్ష గురించి వ్రాయబడింది. మోషే సీనాయి పర్వతం మీద 40 రోజులు ఆహార పానీయములు లేక దేవునితో సంభాషించెను. ఏలియా అరణ్యంలో దేవదూత ఇచ్చిన రొట్టెను తిని నీటిని త్రాగి బలం పొందుకొని 40 రోజులు ప్రార్థన ఉపవాసములతో కాలినడకన పవిత్ర కొండ అయిన హోరేబుకు చేరుకున్నాడు. నినేవే ప్రజలు పాపంలో పడి ఉండగా యావే దేవునికి కోపాగ్నికి గురై నినేవే పట్టణాన్ని నాశనం చేస్తానని యోనా ప్రవక్త ద్వారా రాజుకి హెచ్చరికను పంపారు. ఆ పట్టణ రాజు, ప్రజలు, పశువులు అందరూ గోనెపట్టలు ధరించి బూడిద పూసుకొని ఆహారం నీరు తీసుకొనక దేవుని ఉగ్రత వారి మీదకు రాకుండా ఉండాలని ఉపవాస దీక్ష ఆచరించారు. ఫలితంగా దేవుని ఉగ్రతను తప్పించుకొని దీవించబడ్డారు. కనుక మనము దీవించబడడానికి తపస్సు కాలం అనేది అనుకూల సమయము. వెనుక తిరిగి వచ్చు కాలము. తండ్రి మాటను ధిక్కరించి వెళ్ళిపోయిన చిన్న కుమారుడు తన తప్పును గ్రహించి తన తండ్రి ప్రేమను తెలుసుకొని తప్పును సరిదిద్దుకొని క్షమాపణ కోరడానికి తండ్రి వద్దకు తిరిగి వచ్చాడు. మనం కూడా ఈ చిన్ని కుమారుని వలె మన పాపపు స్థితిని వదిలి తండ్రి వద్దకు తిరిగి రావడానికి ఈ తపస్సు కాలం ఉపయోగపడుతుంది. నూతనీకరించు కాలం. ఈ 40 రోజుల ఉపవాస కాలంలో మనలను శుద్ధీకరించుకొని నూతనీకరించుకునే కాలం అని కూడా చెప్పవచ్చును. మన పాత పాపపు స్వభావాన్ని విడిచిపెట్టి నూతన స్వభావం ధరించి జీవించుటకు ఇది మంచి అవకాశం.
ఎఫెసీ 5వ అధ్యాయం 22, 24 వచనముల ప్రకారము పూర్వ స్వభావమును మార్చుకొనుడు. అదే కదా మీకు ఇట్టి జీవితమును కలిగించినది. ఆ పాత జీవితము దుష్టవాంఛలచే నాశనం చేయబడుచుండెను గదా. మీ హృదయములను బుద్ధులను క్రొత్తవి కావలేను. సత్యమైన నీతి ఎందును పరిశుద్ధత ఎందును దేవుని పోలికగా సృజింపబడిన క్రొత్త స్వభావమును ధరింపుడు.